జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 18వ శ్లోకము. నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థ వ్యపాశ్రయః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పూర్వకర్మ విశేషము వల్ల ఆత్మధ్యానము చేస్తూ ఆత్మదర్శనము చేసుకున్నటువంటి వాడికి ఇక ఆత్మదర్శనము కోసము చేయవలసినటువంటి పనులు చేయటం వల్ల లాభం ఉండదు. పోనీ ఆ పనులు చేయకపోతే ఏమైనా నష్టమా అంటే ఆ నష్టము కూడా ఉండదు. ఇక ఆత్మదర్శనము చేసుకున్నటువంటి వాడికి, ఆత్మను చూడగలిగినటువంటి వాడికి ఈ పాంచభౌతికమైనటువంటి ప్రకృతిలో వాడికి దేనితో పెద్దగా పనేమీ ఉండదు, దేని మీద వాడు ఆధారపడి ఉండడు. ఎందుకంటే ఆత్మను చూడగలుగుతూ ఉన్నాడు కనుక, ఆత్మనే ధ్యానము చేస్తూ ఉన్నాడు కనుక ఆ ఆత్మ ధ్యానములో, ఆత్మ దర్శనములో అపరిమితమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు అంటూ భగవానుడు ఆత్మదర్శనము చేసుకున్నటువంటి వాడు పొందే ఆనందము, వాడు ప్రపంచములో ఉండి కూడా ప్రపంచము మీద ఆధారపడకుండా ఏ రకంగా ఉంటాడో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క దివ్యమైన ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బ్రాహ్మణ పత్ని కల్మాషపాదుడితో, ఓ కల్మాషపాద, నా పతిని భక్షించకు, రక్షించు. నువ్వు నిజానికి రాక్షసుడివి కాదు, నువ్వు రాజర్షివి. తస్య సాధోః అపాపస్య భ్రూణస్య బ్రహ్మవాదినః. నువ్వు పరమసాధువువి, అందరి చేత పూజింపదగినటువంటి వాడివి, పాపరహితుడవు, వేదజ్ఞాన పారంగతుడవు. అట్లాంటి నువ్వు ఈ బ్రాహ్మణ వధను ఎట్లా చేస్తావు? ఇట్లాంటి బ్రాహ్మణ వధకు ఎట్లా సాహసిస్తున్నావు? ఇతనిని వధించటం, బ్రాహ్మణుడిని వధించటం అనేటటువంటిది గోవధతో సమానము. నీకు అంతగా అతనిని తినాలి అని అనిపిస్తే ముందు నన్ను తినై. ఎందుకంటే ఆయన లేని నేను ఎలాగూ చనిపోయిన దానితోనే సమానము కనుక నన్ను ముందర తినై. ఆ బ్రాహ్మణుడు లేనిదే నేను ఒక్క క్షణం కూడా జీవించలేను.
అంటూ ఆ బ్రాహ్మణ పత్ని ఎంత మొరపెట్టుకున్నా ఆ కల్మాషపాదుడు వశిష్ఠ మహర్షి యొక్క శాపము వలన ప్రభావితుడై ఉన్నందున ఆ కల్మాషపాదుడు పెద్ద పులి ఒక పశువును తిన్నట్టుగా ఆ బ్రాహ్మణుడిని తినేశాడు. అప్పుడిక ఆ బ్రాహ్మణ భార్య దుఃఖిస్తూ కోపముతో ఆ సౌదాసుడిని, ఆ కల్మాషపాదుడిని శపించింది. ఏమని? ఒరి మూర్ఖుడా, ఓ పాపాత్ముడా, నేను సంతానము కోసము నా భర్తను చేరి ఉన్నప్పుడు నువ్వు నా భర్తను భక్షించావు కనుక నువ్వు కూడా నీ భార్యను చేరినప్పుడు మరణిస్తావు. భార్యను చేరడానికి ప్రయత్నిస్తే చాలు మరణిస్తావు అని ఆ బ్రాహ్మణ పత్ని కల్మాషపాదుడిని శపించింది. ఆ తర్వాత ఆ బ్రాహ్మణ పత్ని భర్తతో పాటు తాను కూడా అగ్నిలో దూకి మరణించి భర్తృ సాన్నిధ్యాన్ని పొందింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 18వ శ్లోకము. నైవ తస్య కృతేనార్థః నా కృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. నైవ తస్య కృతేనార్థో నా కృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.